హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన రెసిపీ capsicum rice అండి. ఈ క్యాప్సికమ్ రైస్ను 5 నిమిషాల్లో చాలా క్విక్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. క్యాప్సికమ్ను వారానికి 2-3 సార్లైనా మన డైట్లోకి చేర్చుకోవడం చాలా మంచిదండి. ముఖ్యంగా ఇందులో బ్లడ్లోని గ్లూకోజ్ లెవెల్స్ మేనేజ్ చేయడమే కాకుండా మెటబాలిజం ఇంక్రీజ్ అయిపోయి ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్టప్ అవుతుందండి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో రెసిపీస్ యొక్క అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ముందుగా మనం వండుకున్న రైస్ని ఒక ప్లేట్లోకి మనకు క్యాప్సికమ్ రైస్కి కావాల్సినంత రైస్ని ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. capsicum rice యొక్క రుచిని పెంచడానికి ఇక్కడ ఫ్రెష్ కోకోనట్ని హాఫ్ చిప్ప వరకు శుభ్రం చేసుకొని ఇలా ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా వీలైనంత ఫైన్ పౌడర్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన క్యాప్సికమ్ను ఇలా పొడవాటి ముక్కలు కానీ రౌండ్ షేప్లలో కానీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను స్లైసెస్గా, అలాగే 3 వరకు పచ్చిమిర్చిని కూడా స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేయండి. తర్వాత చల్లారిన రైస్ని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. capsicum rice కోసం ఒక వెడల్పాటి బాండిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ చొప్పున పెసరపప్పు, ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఇలా దూరగా వేగిపోయిన తర్వాత ముందుగా స్లైసెస్గా సర్కిల్స్గా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఆనియన్ పట్టే విధంగా బాగా కలిపేసి ఒక పించు వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ ధనియా పౌడర్, రుచికి సరిపడినంత కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ చొప్పున నల్ల మిరియాల పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసేసుకొని అన్ని స్పైసెస్ బాగా కలిసే విధంగా ఒక్కసారి కలిపేసి ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఫ్రెష్ కొబ్బరి పొడిని యాడ్ చేయండి. మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి పొడి లేనట్లయితే ఎండు కొబ్బరి పొడినైనా సరే యాడ్ చేయండి, రుచి చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ అంతా కూడా కలిసే విధంగా బాగా కలిపేసి సన్నని మంట మీద ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసి మరో 30 సెకండ్స్ వరకు మగ్గనివ్వండి. ఇలా అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బాసుమతి, సోనమసూరి రెండింటిని కలిపి వండిన అన్నాన్ని వాడుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా కలిపేయండి. ఇక్కడ అంతా కూడా బాగా కలిసేంత వరకు సన్నని మంట పెట్టి కలుపుకోండి. ఒక్కసారి అంతా కూడా మిక్స్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి 1 మినిట్ పాటు కంటిన్యూస్గా కలపడం వల్ల క్యాప్సికమ్ రైస్కి రుచి పెరుగుతుందండి. సో తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. క్యాప్సికమ్ రైస్ను ఇలా గ్రీన్ క్యాప్సికమ్తోనే కాకుండా ఎల్లో ఆర్ రెడ్ క్యాప్సికమ్తో కూడా తయారు చేసేసుకోవచ్చండి. ఈ క్యాప్సికంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అధికంగా ఉండడం వల్ల ఆర్థరైటిస్ పేషెంట్స్ కానీ నొప్పులతో బాధపడేవారు కానీ తినడం చాలా మంచిదండి. సో పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉండడం వల్ల వాళ్ళ మెటబాలిజం తగ్గిపోకుండా ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ అయ్యి వాళ్ళు చాలా చక్కగా ఎదుగుతారండి. ఇంకా ఎవరైనా క్యాప్సికమ్ తినని వారు ఉన్నట్లయితే ఇలా capsicum rice చేసి పెడితే చాలా చక్కగా తింటారండి. లంచ్ బాక్స్లోకి కట్టించినట్లయితే మెతుకు మిగిల్చకుండా తింటారు. ఈ రెసిపీని లంచ్ బాక్స్లో కాకుండా మనకి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అంటే మరెన్నో రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్గా రావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.